ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ ఉన్న దానిని ఇరవై ఐదు శాతానికి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని తెలియజేసిన దొడ్డ హేమాద్రి యాదవ్, డాక్టర్ థామస్ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. ఈసారి డాక్టర్ థామస్ గెలుపు కోసం మా మండలం నుంచి అత్యధిక మెజార్టీ రావడానికి తన వంతు కృషి చేస్తామని తెలియజేసిన దొడ్డ హేమాద్రి యాదవ్, బీసీ సెల్ మండలం అధ్యక్షులు ఎస్ఆర్పురం అనంతపురం చంద్రబాబు నాయుడు విజన్ గురించి, రా కదలిరా సభ విజయ డంకా గురించి, బీసీలు పడుతున్న బాధల గురించి, డాక్టర్ థామస్ గెలుపుకి తన వంతు ఏ విధంగా కృషి చేస్తారో దాని గురించి ప్రసంగించడం జరిగింది.
మా యొక్క బీసీలు కానీ చాలా తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు బీసీలకి ఒక మంచి పెద్దపీట వేసి బీసీల వల్ల తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని మంచి మంచి పదవులు ఇచ్చి ఇచ్చి తీసుకురావడం అనేది తెలుగు ఎన్టీఆర్ దానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చాడు. బీసీల వల్ల బీసీలకే తెలుగుదేశం పార్టీ అండగా వెనక వెనకుండి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు కానీ చేయటం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు దాన్ని కొనసాగిస్తూ కొంచెం ఒక అడుగు ముందుకేస్తూ మంచి మంచి పదవులు బీసీ ఒక యనమల రామకృష్ణకు కానీ ఒక అచ్చెన్నాయుడికి కానీ మంచి మంచి పదవులు పదవులు ఇచ్చి మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు ఒక బీసీలకు అనేది ఒక మంచి పెద్దపీట వేయటం జరిగింది. అదేవిధంగా మా జీడీ నెల్లూరు గంగాధర నెల్లూరుకి మంచి ఒక వరం లాంటి డాక్టర్ విఎం థామస్ గారిని అభ్యర్థిగా మాకు ప్రకటించడం జరిగింది. ఆయన కూడా ఒక చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి, మాకు ఒక మంచి వ్యక్తిగా గంగాధర నెల్లూరు ఒక మంచి క్యాండిడేట్ అభ్యర్థిగా మన చ చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని అతనికి ఒక టికెట్ ఇచ్చి ఆయన్ని ఒక అభ్యర్థి ఇన్ఛార్జిగా వేయటం జరిగింది. మాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేయటం జరిగింది. ఆయన మంచి చదువుకున్న వ్యక్తి, మంచి తెలివైన వ్యక్తి, బాగా కష్టపడుతున్నాడు. ప్రతి ఇంటికి కానీ గడప గడప ఇంటింటి థామస్ అనే ప్రోగ్రాం నినాదంతో ప్రతి విలేజ్లో కానీ ప్రతి గ్రామ వైజ్లో కానీ మండల వైజ్లో కానీ ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని నిద్ర రాని టైం గడిపి ఆయన మంచి ఒక ప్రజల్లో మంచి ఉత్సాహాన్ని తీసుకొని వస్తున్నాడు. ఇంతకుముందు గంగాధర నెల్లూరు అంటే ఒక స్కాము, లిక్కర్ స్కాము, ఒక స్మగ్లర్ ఇలాంటి ఉండేదాన్ని. మాకంటూ ఒక మంచి మంచి చదువుకున్న వ్యక్తిని మాకు ఎమ్మెల్యే అభ్యర్థిని చేయటం జరిగింది. మేమంతా ఆశ ఆశ ఆశయాన్ని వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ఇంతకుముందు ఈ జే ఈ గంగా నెల్లూరులో జరిగినటువంటి ఒక ఇదిగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అనే నినాదంతో ఒక మంచి మీటింగ్ని కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడు ఇని ఎరగినటువంటి ప్రజలు ఇని ఎరగినటువంటి విధంగా మంచి మీటింగ్ని చేకూర్చి ప్రజలంతా కూడా ఉత్సాహంతో సొంతంగా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా మీటింగ్ వచ్చి సక్సెస్ చేయటం జరిగింది. ఈరోజు నేను ఒక బీసీని, నేను వచ్చి ఎస్ఆర్పురం మండల అధ్యక్షుడిని. నేను నేను ఒక యాదవ్ కుటుంబానికి చెందిన వాడిని. నాకంటూ ఒక బీ నాకంటూ ఒక తెలుగుదేశం పార్టీ ఒక బీసీ అనే ఒక వ్యక్తిని, అంటే ఎన్ని ఒక యాదవ్ అనే దీన్ని బట్టి యాదవ్ అనే బీసీలో బట్టి నాకంటూ ఒక గౌరవం అదంతా కూడా తెలుగుదేశం పార్టీ వల్ల నాకు రావటం జరిగింది. ఇదే విధంగా ఎన్నో కార్యక్రమాలు, మొన్న జైహో బీసీ అనేది ఒక మీటింగ్ అనేది కూడా నా ఆధ్వర్యంలో మా మండల అధ్యక్షులు గంగా గంధ గంధమనేని జయశంకర్ నాయుడు ఆధ్వర్యంలో మంచి సక్సెస్ చేయటం జరిగింది. అదేవిధంగా మొన్న మన కూటమి బీసీ జే జైహో బీసీ అనేది ఒక మీటింగ్ వల్ల ప్రతి మొన్న చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఏమేం ఏమంటే నాలుగు నాలుగు నా నా ఇది పెన్షన్ నా పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని, అదేవిధంగా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని బీసీలకి, మహిళలకి మూడు సిలిండర్లు ఉచితమని, దాని ప్రకారము దాని బస్సు ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ అనేసి ఎన్నో సో వరాలతో ఆయన కూడా ఎంతో ముందుకు వచ్చి ప్రజల్లో ఉత్సాహాన్ని కల్పించడం జరిగింది. ఇంకా ఇంతకు ముందంతా ఆపేసినట్టు అన్నా క్యాంటీన్ కానీ, తర్వాత ఇది ఇది సంక్రాంతి కానుక కానీ, ఇది వివాహ వివాహ కానుక కానీ ఇవన్నీ కూడా ఆపేయటం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు రేపు రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అయ్యి సీఎం అవుతాడు. తర్వాత అతనికి మళ్ళీ ప్రజలకు కూడా అదేవిధంగా కంటిన్యూగా ఆ వచ్చే స్వచ్ఛ స్వచ్ఛంద పథకాలను కూడా ఆయన మళ్ళీ పునరుద్ధరించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఇంతకుముందు బీసీలకు అనేది కుల వృత్తుల వారీగా ఉండింది. ఆ కుల వృత్తులన్నీ కూడా ఈ యొక్క సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏ ఒక్కటి కానీ సబ్సిడీ అనేది ఎత్తేయటం జరిగింది. మాలా మాది ఎస్సీ ఎస్టీ బీసీ ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి కానీ ఉపాధి హా ఉపాధి కానీ పనిముట్లు కానీ ఏ ఒక్కటి కూడా లేకుండా చేయటం జరిగింది. రాబోయే ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు. మళ్ళీ బీ మళ్ళీ బీసీలకు కానీ ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు కానీ కార్పొరేషన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా కంటిన్యూ చేసి ప్రజల్లో అటువంటి మంచి ఉత్సాహాన్ని కల్పిస్తాడు. అదే ఈరోజు ఆయన ఆయన మనం స్వాగతించాల్సింది ఒకటి, చంద్రబాబు నాయుడు మంచి విజనరీ లీడర్. ఎందుకంటే ఆయన ప్రపంచాలు తిరిగాడు, తిరిగినాడు కాబట్టి ఆయనకు ప్రతి ఒక్కటి కూడా ఆయనకు ఆయనకు తెలుసు రేపు ఎట్ట భవిష్యత్తులో ఎట్టుంటుంది ఏమనేది కూడా. అదే జనసేన కూటమి కానీ ఒక బీజేపీ కూటమి కానీ ఈరోజు అందరూ కలిసి ముందుకు రావటం జరిగింది. ఎందుకంటే ఆయన స్వయార్జితానికి కాదు, ప్రజల యొక్క మంచి ఏం చేయాలా, రేపు పరిస్థితి ఎట్టుంటుంది, సెంట్రల్లో మనకు ఎలా ఎలాంటి ఉంటుంది పరిస్థితులు ఉంటాయి, సెంట్రల్లో మనం ఏ విధంగా ఫండ్స్ తీసుకొని వచ్చి ప్రజలకి లే ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కూటమిని అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తున్నారు.
అదే చంద్రబాబు నాయుడు అంటే ఆయన ఇరవై యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టాక ఆ ఏళ్ళకు ముందు ఆయన చేసిన అభివృద్ధి అనేది ఎవరికీ తెలియకుండా ఉన్నింది. ఆయన జైల్లో పెట్టిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ, ప్రతి ఒక్క చదువు లేని వాళ్ళకి కానీ, చదువుకున్న వాళ్ళకి కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలుసుకునే విధంగా తెలుసు తెలుసుకోవడం జరిగింది. కాబట్టి మాకు ఇచ్చినటువంటి ఒక గంగాధరనెల్లూరు నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ గారిని ఘన విజయంతో మేము అతన్ని గెలిపించుకోవటానికి ఎంతోమంది సాయశక్తుల మేము పోరాడి అతన్ని గెలిపించుకోవటం జరుగుతుంది. ఈసారి ఇంతకుముందు అతను మైనస్లో ఉండింది మాకు, మా నియోజకవర్గం పూర్తిగా నలభై ఆరు వేల చిల్లర మైనస్లో ఉండింది. ఈసారి ఆయనకి మంచి పదహైదు వేలు పదహైదు వేల మెజారిటీతో ఈసారి మేము ఆయన గెలిపించుకొని అసెంబ్లీకి పంపించి ఆయనకు ఒక మంచి ఉన్నతమైన పదవి కానీ, ఆయనకు మంచి ఒక మంత్రి పదవి లాంటి ఒక మంత్రి పదవినిచ్చి చంద్రబాబు నాయుడు మంచి చేస్తారనేసి నేను ఆశిస్తున్నాను. జై జై తెలుగుదేశం.